సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో నిమ్జ్ కోసం భూములు ఇచ్చిన రైతులకు ఎకరానికి 120 గజాల ప్లాట్లు ఇవ్వాలని వ్యవసాయ కార్మిక సంఘం అన్నారు. శుక్రవారం వ్యవసాయ కార్మిక సంఘం జాతీయ కార్యదర్శి వెంకట ఆధ్వర్యంలో భారీ నిరసన ప్రదర్శన ధర్నా నిర్వహించారు. రైతుల నుంచి భూములను బలవంతంగా తీసుకోవద్దని, వేసిన నోటిఫికేషన్లను రద్దు చేయాలన్నారు. 2013 భూసేకరణ చట్టంలోని చాప్టర్ 2, 3లను యథావిధిగా పెట్టాలన్నారు. రైతులకు, కూలీలకు పునరావాసం కల్పించాలన్నారు.
లేదా చట్ట వ్యతిరేకంగా ఇక్కడికి మనం రాలేదు. అందుకే పోలీస్ అధికారులు కూడా మనం చట్టబద్ధంగానే పోరాటం చేస్తున్నాం కాబట్టి వారు మనకు సహకరించారు, మనతో పాటు నడుస్తూ ఇక్కడికి వచ్చారు, మన పక్కన ఉన్నారు. మనం అడుగుతుంది ప్రధానమైనది 2013 భూసేకరణ చట్టం ప్రకారం భూములు ఇస్తున్నాము, కాబట్టి మీరు కూడా 2000 భూసేకరణ చట్టం ప్రకారం నష్టపరిహారం ఇవ్వండి అనేటటువంటి మొదటిది. ఆ చట్టం ఏం చెప్పింది? మీరేం నీటి అధికారుల దగ్గరకు వచ్చి అంతే కదా మనం వచ్చింది. 2013 భూసేకరణ చట్టంలో ప్రధానంగా ముందు మాటలో ఏం చెప్పారంటే, మనం భూములు తీసుకుంటున్నాము, భూములు తీసుకునేటటువంటి వాళ్ళకి ఇచ్చేది నష్టపరిహారంగా అనుకోబాకండి. లేపుతున్నారా? వాటిని అమలు జరపండి అని ఇక్కడికి రావటం జరిగింది. దీనికంటే ముందు ఇదే రెండు మండల నాలుగల్లో అలాగే జరాసంఘంలో మనం 7-8 సంవత్సరాల క్రితం ఉద్యమం మొదలుపెట్టినప్పుడు కేసీఆర్ గారు 121, 2, 3 జీవో ఇచ్చారు. ఆ జీవో ఇచ్చినప్పుడు ఎంత నిర్ణయించారో ఒకసారి గుర్తు చేస్తాను. అప్పుడు ఏం చెప్పారంటే, అసైన్మెంట్ భూములకు 3,50,000, పట్టా భూములకు 5,25,000, 70,000 నిర్ణయించారు. మనం 1, 2, 3 మీద హైకోర్టుకి వెళ్ళాం. హైకోర్టు జడ్జి గారు 1, 2, 3 జీవో చెల్లదని భారతదేశంలో మొట్టమొదటిసారిగా 2013 చట్టానికి వ్యతిరేకంగా వచ్చిన జీవోని రద్దు చేస్తూ ఇచ్చినటువంటి కోర్టు తెలంగాణ కోర్టు అనేది కూడా మన గమనంలో ఉండాలి. అది అయిపోయిన తర్వాత కేసీఆర్ గారు మళ్ళీ ఫుల్ బెంచ్కి వెళ్ళారు, స్టే తెచ్చుకున్నారు. ఇదంతా ఆ రోజు అసైన్